దర్శిలో రాజకీయం అనేది ఒక ముఖ్య అంశంగా ఉండేది. రాష్ట్రం మొత్తం రాజకీయం అనేది ఒక విధానం అయితే దర్శి రాజకీయం మాత్రం ఒక ప్రత్యేక గుర్తింపుగా తెచ్చుకుంది. ఇప్పటి వరకు ఎప్పటికప్పుడు తెలుగుదేశం పార్టీ, వైసీపీ పార్టీ గట్టి పోటీ పడుతున్న నేపథ్యంలో ఇప్పుడు మళ్ళీ కొత్తగా ఆ రెండు పార్టీలకు ధీటుగా మరో పార్టీ జనసేన పార్టీని దర్శిలో పలు సేవా కార్యక్రమాలు చేస్తూ జనసేన పార్టీకంటూ ఒక గుర్తింపు తెచ్చి గట్టి పోటీ పడేందుకు కృషి చేసింది వరికూటి నాగరాజు అని దర్శి నియోజకవర్గంలో ప్రజలంతా ఒక చర్చాంశనీయంగా మార్చారు. ఈ తరుణంలో జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ కలిసి నడుస్తున్న నేపథ్యంలో ఇప్పటివరకు దర్శిలో వరికూటి నాగరాజు వారి సోదరుడు ఎన్ఆర్ఐ చేసిన సేవలను పవన్ కళ్యాణ్ గుర్తించి పలుమార్లు అభినందించడం కూడా జరిగింది. అంతేకాకుండా దర్శి రాజకీయాల గురించి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ మరియు వరికూటి నాగరాజు కలిసి చర్చించడం కూడా జరిగింది. ఈ తరుణంలో దర్శి టికెట్ అనేది ఎవరికి వస్తుందా అనుకునే తరుణంలో ముందుగా వరికూటి నాగరాజు పేరు ఉండడం జనసేన కార్యకర్తల్లో ఆనందాన్ని రేపింది. ఈ తరుణంలో జనసేనాని దర్శిలో తనదైన శైలిలో కృషి చేసి జనసేన పార్టీ నాయకులను, కార్యకర్తలను మరింత చేరువగా చేసుకున్న వరికూటి నాగరాజుకి పవన్ కళ్యాణ్ టికెట్ ప్రకటిస్తున్నట్టు సమాచారం. ఈ తరుణంలో ఏమి అవుతుందా అనేది వేచి చూడాలి.